అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. నిన్నటి శీర్షికలో మనం గ్రహాలను ఓడించటంలో మరి మన సనాతన హిందూ గ్రంథాలలో ఉన్న ఖగోళ శాస్త్ర సంబంధమైన విషయాలు ఎవరు ఎక్కడ వెళ్ళి వెళ్ళవించారు మొదలైన విషయాలు మనం తెలుసుకున్నామండి. అంతేకాకుండా గురువుగారు ముకుందాని జ్యోతిష సంబంధమైన గ్రహదోష నివారణకు ఒక దండకడియం నువ్వు సంపాదించవచ్చు కదా అని అడుగుతారు. దానికి సమాధానం ఏం చెప్తున్నారు ఈరోజు తెలుసుకుందామండి. పరమహంస గారు ఇలా అంటున్నారండి, నేను సంపాదించాలా గురుదేవా, జ్యోతిష్య శాస్త్రం మీద నాకు నమ్మకం లేదు అని చెప్తున్నారండి. ఇక్కడ నమ్మకం కాదంటండి ఇక్కడ ప్రశ్న. ఏ విషయాన్ని గురించైనా మనిషి ఏమి ఏర్పరచుకోవాలంటే ఒక శాస్త్రీయ దృక్పథం అనేది ఏర్పరచుకోవాలి. ఎందుకంటే ఆ విషయం సత్యమా కాదా అనేది మనకు తెలియాలి. ఇప్పుడు గురుత్వాకర్షణ నియమాన్ని న్యూటన్ తర్వాత ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో ఆయన దానిని నిరూపించక ముందు కూడా అది అలాగే పనిచేసింది. అలాగేనండి మానవుడి నమ్మకం అనే అనుమతి ఉంటేనే కానీ విశ్వ నియమాలు ఏవి కూడా పని చేయలేని పరిస్థితి ఉంటే ఈ విశ్వం అంతా గందరగోళమైపోయి ఉంటుంది కదా అంటున్నారు. అంటే ఇప్పుడు విశ్వంతో మనం కనెక్ట్ అయ్యి విశ్వ నియమాలు మనం తెలుసుకోకముందు అలాగే ఉన్నాయి, మనం తెలుసుకున్నాక ఉన్నాయి. కాకపోతే మన అనుమతి కోసం అవి ఎప్పుడూ కూడా ఎదురు చూడలేదు. అలా అయితే గందరగోళం ఏర్పడిపోయేదంట. తెలిసి తెలియని పండిత మన్యులు ఉంటారు కదండి, వాళ్ళు సనాతనమైన ఖగోళ శాస్త్రాన్ని అప్రతిష్టపాలు చేసేసారంట ఆ మూర్ఖులంతా కూడా. జ్యోతిష్య శాస్త్రం గణిత శాస్త్రీయంగాను తాత్వికంగాను కూడా గాఢమైన అవగాహన ఉన్న వాళ్ళు తప్ప తక్కిన వాళ్ళు అసలు సరిగ్గానే గ్రహించలేనంత విశాలమైపోయిందంటండి అది. అజ్ఞానులండి ఆకాశ పుటల్ని తప్పుగా చదివి అక్కడ అక్షరాలు బదులు పిచ్చి గీతల్ని చూస్తే ఆ పరిపూర్ణ ప్రపంచం ఆ అపరిపూర్ణ ప్రపంచంలో ఆశించగలిగేది అంతే అంటున్నారు. ఎందుకంటే ఇలాంటి జ్ఞానులు ఉన్నప్పుడు వాళ్ళతో జ్ఞానాన్ని మనం తీసి పారేయకూడదు. అజ్ఞానులతోనే అజ్ఞానం అనేది ఉంటదన్నమాట. సృష్టిలో భాగాలన్నీ ఒకదానితో ఒకటి ముడిపడే ఉన్నాయి కదండి. వాటి ప్రభావాల్ని పరస్పరం మార్చుకుంటూ ఉంటాయి. విశ్వానికి ఉన్న ఆ సంతులిత లయ ఈ పరస్పర ఆదాన ప్రదానాల్లో నెలకొని ఉంటుంది అంటూ వాళ్ళు గురుదేవులు పరమహంస గారికి ఇంకా ఇలా చెప్తున్నారండి. ఏమనంటే మనిషి తన మానవ ప్రకృతిని బట్టి రెండు రకాల శక్తుల్ని ఎదుర్కోవాలంటండి. ఆ రెండు రకాల శక్తులు ఏంటి అంటే ఒకటి శక్తి సారీ ఒకటి చీకటి.
ఒకటి, ఈ ఈ యొక్క పృథ్వీ మీద ఏదైతే వ్యాప్తి చెంది వాయువు ఆకాశాలనే పంచభూతాల కలయిక వల్ల తనలో ఏర్పడ్డ కల్లోలాలంట ఒకటి. రెండోది ప్రకృతిలోని బాహ్య విఘటన శక్తులు. మానవుడు తన నశ్వరంతో పెనుగులాడుతూ ఉన్నంత కాలం భూమి ఆకాశాల్లో జరిగే అసంఖ్యాకమైన పరిణామాల వల్ల ఎప్పుడూ కూడా ప్రభావితుడు అవుతూనే ఉంటాడండి. జ్యోతిష్యం అనేది గ్రహాల ఉద్దీపనలకు మనిషిలో కలిగే ప్రతిస్పందనల్ని వివరించే శాస్త్రం. అది ఒక వెలుగు. నక్షత్రాలకి గ్రహాలకి ఉద్దేశపూర్వకమైన మిత్రభావం కానీ శత్రుభావం కానీ ఉండవు. కానీ కేవలం అవి అనుకూల ప్రతికూల కిరణాలని ప్రసరిస్తూ ఉంటాయి అని చెప్తున్నారు. వాటంతట అవి మానవులకి మేలు చేయవు, అలాగే కీడు చెయ్యవు. కానీ ప్రతి మనిషి గతంలో తాను గతి కల్పించిన కార్యాకరణ సంతునాల ఆ బాహ్య పరిక్రియకు అవి నియమబద్ధమైన ఒక మార్గాన్ని మనకి ఏర్పరుస్తాయంట. ఫలానా రోజున ఫలానా సమయంలో ఒక పసివాడు పుడితే ఆ ఖగోళ కిరణాలు గణిత శాస్త్రపరంగా అతని యొక్క వైయక్తిక కర్మకు ఖచ్చితంగా అనుగుణమై ఉన్న సమయంలోనే అతడు పుట్టాడని అర్థమండి. మార్చడానికి వీలు లేని అతని గతాన్ని, దానివల్ల భవిష్యత్తులో సంభవమయ్యే ఫలితాల్ని వెల్లడించేదే అతని జాతకం. సవాలు చేసే ప్రతిరూపం అంటండి. సహ సహజావబోధం ఉన్నవాళ్లే జాతక చక్రాన్ని సరిగ్గా అన్వయం చేసి చెప్పగలరు. వీళ్ళు చాలా బహుకొద్ది అని చెప్తున్నారు. పసివాడు పుట్టిన సమయంలో ఆకాశంలో ప్రస్ఫుటంగా ప్రకటితమయ్యే సందేశం విధిని అంటే వెనుకటి మంచి చెడ్డల కర్మఫలాల్ని నొక్కి చెప్పటానికి కాదు అని చెప్తున్నారు. ఎందుకు అంటే విశ్వ బానిసత్వం నుండి బయటపడాలన్న ఇచ్చ మనిషిలో అది రగులు కొల్పడానికే. దాన్ని చేసిన దాన్ని తాను చేసిన దాన్ని తానే మార్చుకోగలడు. అతని జీవితంలో ఇప్పుడు ఏ ఏ ఫలితాలు కనిపిస్తున్నాయో వాటికి మూలకారుడు అతనే కాని మరెవరూ కాదు. అతను ఏ పరిమితినైనా అధిగమించగలడు. కారణం ఏమిటంటే అసలు ఆ పరిమితిని తన కర్మల ద్వారా ఏర్పరచుకున్నాడు తానే కనుక అతనికి గ్రహపరమైన ఒత్తిళ్లకు లొంగని ఆధ్యాత్మికమైన వనరులు ఉన్నాయి. అందువల్లనే తన జీవితంలో ఏదైతే ఫలితాలు కనిపిస్తున్నాయో వాటికి మూలకారకుడు అతనే. యద్భావం తద్భవతి. మనం ఏది ఇస్తే అదే మన జీవితంలో జరుగుతుంది. భగవద్గీతలో చెప్తాడు కదండి శ్రీకృష్ణుడు, ఇదే అనమాట. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.